Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
1983 జనవరి 9 తెలుగు కీర్తి ఎల్లలు దాటిన రోజు. రాజకీయం ఏసీ గదులు దాటి గుడిసెకు చేరిన రోజు. పేదవాడికి అన్నం రుచి తెలిసిన రోజు. దేశంలో సరికొత్త రాజకీయం మొదలైన రోజు. నాటి ఢిల్లీ పాలకులకు తెలుగు వాడి వాడి వేడి తెలిసిన రోజు. తెలుగు జాతికి పండగ రోజు. తెలుగు నేల పులకించిన రోజు. 35 ఏళ్ల అహంకారానికి చరమగీతం పాడిన రోజు. సరికొత్త ఆంధ్రావనికి నాంది పలికిన రోజు. నందమూరి తారక రాముడు తెలుగు దేశాధీశుడుగా పట్టాభిషిక్తుడైన రోజు. రామారావు ప్రజల మనిషి. రాజ్భవన్ గోడలు ఆయనకు ఇరుకుగా అనిపించాయి. అందుకే తాను లాల్ బహదూర్ స్టేడియంలో ప్రజల సమక్షంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలని కోరుకున్నారు. రాష్ట్ర చరిత్రలో అంతకు ముందు ఎవ్వరూ రాజ్భవన్ బయట ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయలేదు. జనవరి 9వ తేదీన లాల్ బహదూర్ స్టేడియం రికార్డు స్థాయిలో 2.5 లక్షల మంది జనంతో కిటకిటలాడింది. చాలా మంది లోపలికి వెళ్లలేక బయటే ఆగిపోయారు. ఆ చారిత్రక సన్నివేశాన్ని స్వయంగా చూసేందుకు రాష్ట్ర నలుమూలల నుంచి లారీల్లో, రైళ్లల్లో, బస్సుల్లో జనాలు తరలి వచ్చారు. హైదరాబాద్ నగరమంతా పండగ వాతావరణం అలుముకుంది. ఆ రోజు జరిగిన ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఒక ప్రత్యేకత ఉంది. గాంధీయవాది అయిన కేసీ అబ్రహం జనతా పార్టీ అధికారంలో ఉండగా ఆంధ్ర రాష్ట్రానికి గవర్నర్గా వచ్చారు. అంతకు ముందు పనిచేసిన రాష్ట్ర గవర్నర్లందరూ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు వచ్చిన వారే. అలాంటి కేసీ అబ్రహం రాష్ట్రానికి తొలి కాంగ్రెసేతర ముఖ్యమంత్రిగా రామారావు చే పదవీ స్వీకార ప్రమాణం చేయించారు. రామారావు తెలుగులో ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారోత్సవం తర్వాత ప్రజల్ని ఉద్దేశించి చేసిన అరగంట ప్రసంగంలో రామారావు తాను మేనిఫెస్టోలో చేసిన ప్రతి వాగ్దానాన్ని పూర్తి చేస్తాను అన్నారు. ప్రజలకు సేవ చేయాలనేదే జీవితంలో తన ఏకైక కోరిక అని ఆయన నొక్కి చెప్పారు. రామారావు రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆయన దైనందిక జీవనశైలిలో మార్పు లేదు. విశ్రాంతికి అవకాశమే లేదు. ప్రజా సంక్షేమం కోసం ఆయన తన జీవితాన్ని అంకితం చేశారు. ఆయనకు అధికారం అంటే విలాసం కాదు, బాధ్యత. క్రమశిక్షణ, క్రమవర్తన, సమయ పాలన ఆయన జీవిత సూత్రాలు. అవి ఆయన రాజకీయ జీవితంలో కూడా భాగమయ్యాయి. ముఖ్యమంత్రిగా జీతం తీసుకోనని రామారావు గారు చెప్పారు. కానీ ప్రభుత్వ నిబంధనలు దానికి ఒప్పుకోవు. అందుకని నెలకి 1 రూపాయి గౌరవ వేతనంగా తీసుకునేందుకు అంగీకరించారు. వైభవోపేతమైన ముఖ్యమంత్రి నివాసానికి మారడానికి ఆయన అంగీకరించలేదు. తన హ్యాబిట్స్ ఇల్లు తనకు చాలు అన్నారు. ఖరీదైన విలాసవంతమైన కార్లను వద్దన్నారు. అంబాసిడర్ కారు చాలన్నారు. ముఖ్యమంత్రి హోదాకు అనుబంధంగా వచ్చే ఎన్నో విలాసాలను, సౌకర్యాలను ఆయన స్వచ్ఛందంగా వదులుకున్నారు.